ఇదండి నా జీతం.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు శాలరీ వచ్చింది. తమ్ముళ్ళని చూస్తే మీకు అర్థమై ఉంటుంది. అయితే నాకు జీతం ఎంత అయితే, నేను కోవిడ్కి వచ్చిన కొత్తలో అయితే అప్పుడు నాకు పన్నెండు వేలు జీతం వచ్చేదండి. రెండు వేల పదమూడులో ఇండియా డబ్బులు పన్నెండు వేలు వచ్చేది. అంటే అప్పుడు యాభై దినార్లు ఇచ్చేవారు. యాభై దినార్లు అంటే అప్పుడు దీనార్కి వచ్చి నూట ఎనభై రూపాయలు నూట తొంభై రూపాయలు లోపు ఉండేది. ఇప్పుడు వచ్చి ఒక దీనారు వచ్చి ఇండియా డబ్బులు రెండు వందల డెబ్బై రూపాయలు. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అప్పటికి ఇప్పుడు చూడండి ఎంత మార్పు వచ్చిందో, పది సంవత్సరాల పైన అయిపోతుంది. ఇప్పుడు ఒక్క దినారు వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు అవుతుంది. అప్పుడు నేను వచ్చిన కొత్తలో వచ్చి యాభై దినార్లు రెండు నెలలు యాభై దినార్లు ఇచ్చేవారు. లైసెన్స్ వచ్చి నేను డ్యూటీలో డ్యూటీకి వెళ్తాం మొదలైన తర్వాత నుంచి అరవై ఇచ్చేవారు. ఒక్క దినాருக்கு వచ్చి నూట ఎనభై రూపాయలు నూట తొంభై రూపాయలు లోపు వెళ్ళేది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటే యాభై దినార్లు అంటే ఎంత వస్తాయో. రెండు నెలలు అయిన తర్వాత నుండి మాత్రం అరవై దినార్లు ఇచ్చేవారు. అరవై దినార్లు ఇంటూ నూట ఎనభై లేదా నూట తొంభై లోపు వేసుకోండి, అంత వచ్చింది. నేను ఇండియాలో రెండు వేల పదమూడుకు ముందు డ్రైవర్ కింద చేసినప్పుడు అయితే నాకు వచ్చే జీతం ఎంత అంటే నాలుగు వేలు ఐదు వేలు వచ్చేది అప్పుడు. ఆ తర్వాత చాలా ఇబ్బందులు పడి నేను కువైట్కి వచ్చాను. నేను వచ్చేటప్పటికైతే నాకు తెలిసి నాకు ఇక్కడ సపోర్టివ్గా ఎవరు లేరు. నేను ఒక్కడనే ఉండేవాడిని, చాలా ఇబ్బందులు పడేవాడిని. భాష రాక, తర్వాత మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరికి చెప్పాలో తెలియక, తెలియని వాళ్ళ ద్వారా వచ్చానమాట. తెలిసిందో తెలిసిన వాళ్ళ ద్వారా వస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి మీకు. మీరు కోవిడ్కి రావాలనుకున్నా, ఏ గల్ఫ్ కంట్రీకి వెళ్ళాలన్నా తెలిసిన వాళ్ళ ద్వారా, మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ మీకు మీకు ఎవరు తెలిస్తే వాళ్ళ ద్వారా వెళ్ళండి. ఎందుకంటే రేపొద్దున మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే చెప్తానికి ఉంటుంది. నేను వచ్చిన తర్వాత నా తర్వాత మా బ్రదర్ వచ్చారు, లేకపోతే మళ్ళీ చాలామంది వచ్చారు, మా బావ వాళ్ళు వచ్చారు. నేను వచ్చిన తర్వాత అటు ఇటులో తొమ్మిది పది మంది పన్నెండు మంది వచ్చారు. మొత్తం ఇద్దరు వెళ్ళిపోరు, పది మంది ఉన్నాం మొత్తం ఆ ఏరియాలోనే, ఇక్కడిక్కడే పక్క పక్కనే. అదండి చాలా ఇబ్బంది పడ్డాను టైంలో. ఈరోజైతే మనకి అరబీ వచ్చు, మా వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు. బాగా చూసుకుంటున్నాను కాబట్టి ఇన్ని సంవత్సరాలు తీసుకుంటున్నాను. అంటే పదకొండు సంవత్సరాలు జరుగుతుంది. రెండు వేల పదమూడులో వచ్చాను. అప్పటి నుంచి ఇదే ఇంట్లో మనకి ఏదైనా ప్రాబ్లం అయినా ఇంటికి వెళ్తానన్నా పంపిస్తారు, ఇబ్బంది ఉండదు. జీతం కూడా టైంకి ఇచ్చేస్తారు. మనకి ఇయ్యే కదా కావాల్సింది. ఇంటి దగ్గర మనం అలా ఎంత జీతం సంపాదించలేం. అదే అండి సంగతి. మీరు చాలామంది నాకు ఇన్స్టా మెసేజ్ చేస్తున్నారు కోవిడ్కి వస్తానని. అప్పుడు సిచ్యువేషన్లో జాబ్ మీద చేస్తున్నప్పుడు హైదరాబాద్ నుంచి ఎయిర్పోర్ట్ కేరళకి వెళ్ళినప్పుడు ఏమయ్యేదంటే, ఇలా గల్ఫ్ నుంచి వచ్చిన వాళ్ళు చూసినప్పుడు నాకు ఏమనిపించిందంటే వాళ్ళ మాటలు అవి చూసి అబ్బా చాలా జీతాలు వస్తాయి అని అనుకునేవాడిని. జీతాలు వస్తాయి కానీ మనం అనుకున్నంత ఎక్కువ ఏం రావు స్టార్టింగ్లో. అర్థమైందండి నేను చెప్పేది? ఎవరు గొప్పలు చెప్తారో అది అవి మాత్రం నమ్మకం. నేను నిజంగా నేను పడ్డాను కాబట్టి, ఇండియాలో డ్రైవర్ కింద చేశాను కాబట్టి చెప్తాను అనుభవంతో. స్టార్టింగ్లో కూడా స్టార్టింగ్లో మీ జీతాలు జీతాలు తక్కువ వస్తాయి. అంటే నేను చెప్పేది హౌస్ డ్రైవర్ అండి. అంటే మనం పెట్టుబడి పెట్టకుండా వచ్చే వర్క్ ఇది. అంటే యాభై నుండి డెబ్బై వేలు ఖర్చు అవుతుంది అంతే. అదే బయట శూన్య వీసాలు ఉంటాయి, నాలుగు లక్షలు ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. అంత పెట్టుబడి పెట్టుకుని రాలేం కదా డ్రైవర్ కింద చేసిన వాళ్ళు మనం. అదే నేను చెప్పేది. స్టార్టింగ్లో అయితే జీతం ఇరవై ఐదు నుండి ముప్పై వేలే వస్తాయి.
అది దృష్టిలో పెట్టుకోండి. మీరు ఇండియాలో ఎంత సంపాదిస్తున్నారు ఏంటన్నది కామెంట్ చేయండి. మీరు దాన్ని బట్టి రావచ్చా లేదనేది నేను చెప్తాను. మీరు ఎంత సంపాదిస్తున్నారు అన్నది ఒక దృష్టిలో పెట్టుకుని రావడానికి ప్రయత్నించండి. ఓకే, తీరా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ డబ్బులు ఇండియాలో సంపాదించాను కదా అని అనుకుని మీరు వెనక్కి వెళ్ళిపోవాలన్నా వెనక్కి వెళ్ళడానికి ఉండదు. వచ్చారంటే రెండు సంవత్సరాల అగ్రిమెంట్ ప్రకారం రెండు సంవత్సరాలు చేయవచ్చింది స్టార్టింగ్లో. అదొకటి ఆలోచనలో పెట్టుకోండి. మీకు గల్ఫ్ విషయాల గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను మీకు సమాధానం ఇస్తాను. ఎందుకంటే ఇక్కడికి మన తెలుగు వాళ్ళు తెలిసి తెలియకుండా రావడం, ఇక్కడ వచ్చిన తర్వాత చాలా బాధపడడం, కొంతమంది ఆరోగ్యపరంగా కూడా బాధలు పడడం, వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులు ఈ ఈ పడక మళ్ళీ తిరిగి వెళ్ళిపోయి ఇంటికాడ ఇబ్బందులు పడడం, ఇలాంటి పరిస్థితులు చాలామంది విషయాల్లో నేను చూశాను. అందుకోసం నేను ముందుగానే మీకు ఇక్కడ విషయాల గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని నా ఉద్దేశం. అంటే నేను ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి నాకు నాలా కొత్తగా అప్పుడు వచ్చినప్పుడు నేను ఎంత ఇబ్బంది పడ్డానో ఆ ఇబ్బంది ఎవరు పడకూడదని ఇక్కడ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని వీడియోలు చేయాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. నాకు ఒక చిన్న విషయం అండి, ఇప్పుడైతే ఈ డబ్బులు నేను ఇండియాకి పంపిస్తలేదు, మీకైతే అర్థమై ఉంటుంది. బోనానికి ఒక ఇరవై దినాలు ఇస్తారు. అయితే మొత్తం అన్నీ కలిపి నాకు వచ్చే డబ్బులు రెండు వందలు రెండు వందలు అంటే నేను వచ్చిన కాంచి ఒక్కింట్లో చేయడం వల్ల అంత జీతం. నాకు ఫుడ్కి అన్నీ పోను ఇండియా డబ్బులు నూట ఎనభై నుండి నూట తొంభై దినాలు వెళ్తాయి. దాన్ని బట్టి మీరు లెక్కేసుకోండి నాకు ఎంత జీతం వస్తుందో. అంటే ఈ మంత్లీకి ఫుడ్డు, నాకు ఇక్కడ ఇంటర్నెట్ లేదు వేరే వేరే ఛార్జెస్ మొత్తం పాకెట్ మనీ అన్నీ పోను నూట ఎనభై నూట తొంభై వెళ్తుంది. ఒకసారి అంటే ఒకసారి ఎక్కువ ఎందుకు వెళ్తుంది అంటే నాకు వేరే డబ్బులు ఇప్పుడు మామూలుగా ఇక్కడ ఏమన్నా నాకు ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి ఏమన్నా సామాన్లు తెచ్చినా డబ్బులు మిగులుతాయన్నమాట. అదే అండి, ఇలాంటివన్నీ తెలియాలంటే మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక కొంతకాలం డ్రైవర్ కింద చేస్తే అన్నీ కూడా తెలుస్తాయి. అయితే మీరు గల్ఫ్లో ఏ విషయం గురించి అయినా సరే మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను దాని తగ్గ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. ఈ వీడియోకి లైక్ చేసి మీరు సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా చేయండి.
అదేనండి ఈ వీడియోకి లైక్ చేయమని అంటున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, మొత్తం ఇరవై కాగితాలు వచ్చి ఎనిమిది, రెండేమో పది కాగితాలు. ఓకేనా, ఇదండి నా జీతం. ఈ డబ్బులు అయితే మా ఫ్రెండ్కి ఇస్తున్నాను ఇప్పుడు.